శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు ఏ రంగంలో అభివృద్ధి చెందుతారు, అలాగే వీరు చేసేటువంటి ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ఏవి కలిసి వస్తాయి, వీరి కుటుంబంలో కానీ బంధుత్వంలో కానీ సమాజంలో కానీ ఎటువంటి కీర్తి ప్రతిష్టలు పొందుతారు, మొత్తం మీద వీరు ఎటువంటి కష్ట సుఖాలను అనుభవిస్తారు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. వీడియో చివరిలో పుష్యమి నక్షత్రానికి సంబంధించి 4 పాదాల గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. పుష్యమి నక్షత్రాధిపతి శని. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిదేవత బృహస్పతి. ఈ నక్షత్ర జాతకులు బాల్యం నుండి యవ్వనం వరకు కూడా కష్టతరమైన జీవితాన్ని అనుభవించి ఒక స్థాయికి చేరుకుంటారు. ఇంకా వీరు వ్యాపార, రాజకీయ, చలనచిత్ర రంగాల్లో రాణిస్తారు. అలాగే ప్రజలను నియంత్రించే ఉద్యోగాల్లో వీరు రాణించడానికి అవకాశం ఉంటుంది. ఇక పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించి ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. వీరు వయసుకు వచ్చిన తర్వాత అదృష్టం చేరువవుతుంది. వీరికి ప్రజా సంబంధాలు, స్నేహబంధాలు పటిష్టంగా ఉంటాయి. అలాగే దైవ చింతన, ధర్మచింతన కలిగి ఉంటారు. సౌమ్యంగా ఉంటారు. అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరి చుట్టూరా కూడా ఉంటాయి. అలాగే తప్పు చేసిన వారిని వీరు అసలు సహించరు. ఇంకా వీరికి ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. నిర్మోహమాటంగా మాట్లాడతారు. తక్కువ సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. దానగుణం కలిగి ఉంటారు. వీరికి మంచి స్నేహితులు సలహాదారుల కింద ఉంటారు. ఇంకా ఒకరిద్దరు తప్పుడు సలహాదారుల వల్ల సమాజంలో ఇబ్బందులకు లోనవుతారు. వారి సలహాల కారణంగా జీవితంలోనూ సామాజిక జీవితంలో కూడా అపస్మృతకు లోనవుతారు. వీరికి జీవితంలో విజయాలతో పాటు అపజయాలు కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. వీరికి దైవభక్తి అధికంగా ఉంటుంది. ఆధ్యాత్మిక రంగంలో అభ్యున్నతి సాధిస్తారు. వైవాహిక జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది. ఇవి పుష్యమి నక్షత్ర సాధారణ ఫలితాలు. అయినను ఇక వీరు పుట్టినటువంటి సమయం, అలాగే లగ్నము, జాతక చక్రాన్ని బట్టి కొన్ని కొన్ని గుణగణాలు మారుతూ ఉంటాయి. పుష్యమి నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి రవి కనుక వీరు ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతారు. ప్రతి పని తొందరపాటుతో చేస్తారు. అలాగే వీరికి అనారోగ్య సమస్యలు కూడా ఉండడానికి అవకాశం ఉంది. వీరు స్థూలకాయం కలిగి ఉంటారు. పుష్యమి నక్షత్రం రెండో పాదానికి అధిపతి బుధుడు. వీరు పరస్త్రీలపైన వ్యామోహం కలిగి ఉంటారు. వారి మూలకంగా ధనాన్ని ఎక్కువగా నష్టపోతారు. వీరికి ధనాకాంక్ష కూడా ఎక్కువగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం మూడో పాదానికి అధిపతి శుక్రుడు. వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. భోగవంతులు, ఇతరులకు సహాయం చేస్తారు. ఇక నిత్యం మనశ్శాంతిగా ఉంటారు. ఇక పుష్యమి నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి కుజుడు. వీరు సహజంగానే కలహప్రియులు. ఇతరుల వస్తువులను దొంగిలించే వారి కింద ఉంటారు. పరస్త్రీల యందు వ్యామోహం కలిగి ఉంటారు. మొత్తం మీద ఈ నక్షత్రం వారు సుఖ సంతోషాలతో జీవితాన్ని సాగిస్తారు. స్వస్తి.